కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి ఆధునిక తెలుగు కవులలో రసవంతమైన కరుణరసాత్మకమైన ఎన్నో అద్భుత కావ్యాలు రచించిన గొప్ప కవి జంధ్యాల పాపయ్య శాస్త్రి. అది ఒక రమణీయ పుష్పవనము, అది ఒక రమణీయ పుష్పవనము, ఆ వనమందొక తోట, ఆ తోటలో అది ఒక మరుమూల గది, ఆ గది తలుపులు తీసుకుని మెల్లగా పదునైదేండ్లు ఏడుగల బాలిక పోలిక రాసపెట్ట జొంకొడ వెడు కాళ్ళతోడ దిగుతున్నది మెల్లగా చెట్లు మీదుగన్. కన్యలాగే వాలకము కన్పట్టుచున్నది, కన్యలాగే వాలకము కన్పట్టుచున్నది. కాదు కాదు ఆ చిన్ని గులాబీ లేత అరచేతులలో పసిబిడ్డయున్నట్లున్నది. ఏమి కావలయునో ఆమెకు అచ్చుకుద్దిన ఎట్లున్నవి రూపురేఖ, ఎవరో కాదది ఆమె బిడ్డయే. దొరలు ఆనంద బాష్పాలో, పొరలు దుఃఖభాజనంబులో, అవి గుర్తుపట్టలేము. రాలుచున్నవి ఆమె నేత్రాల నుండి, రాలుచున్నవి ఆమె నేత్రాల నుండి, బాలకుని ముద్దు చిక్కు దంతాల మీద. గాలివాటున జలతారు మేలి ముసుగు జారెనొకింత. ఓహో చిన్నారి మోము పోల్చుకున్నాములే, అదిగో చిన్నారి మోము పోల్చుకున్నాములే. కుంతి భోజపుత్రి ముగ్ధ సుకుమారి ఆమె కుంతి కుమారి.